హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారు చేసుకునే ఒక మంచి Breakfast లేదంటే స్నాక్ Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. ఇది కొంచెం లావుగా ఉందన్నమాట, అందుకని దీన్ని మిక్సీలో వేసుకుని కొంచెం ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాము. సన్న రవ్వ అనుకోండి, అలానే తీసుకోవచ్చు, మీరు మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కొంచెం పౌడర్ లాగా చేసుకుని తీసుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు బియ్యం పిండి, అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు ఇక్కడ పోసుకున్నామండి. మొత్తం ముప్పావు కప్పు అయితే నీళ్ళు పడతాయి అన్నమాట. అరకప్పు ఇక్కడ యాడ్ చేసుకుందాము. కలుపుకున్న తర్వాత చెక్ చేసుకొని కొంచెం ఇంకా యాడ్ చేసుకుందాము. మనకి కన్సిస్టెన్సీ ఇంకా గట్టిగా ఉందండి. ఇంకొక పావు కప్పు నీళ్ళు ఇక్కడ యాడ్ చేసుకుందాము. విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకి పిండి అంతా ఈవెన్గా కలుస్తుంది అనమాట. ఎక్కడ ఉండలు కానీ ఏమి లేకుండా మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందాం దీన్ని. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. నానింది, మనకి ఇంకా కొంచెం దగ్గర పడింది అనమాట. రవ్వ మనకి నానుతుంది కాబట్టి ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలానే ఉండాలండి, కరెక్ట్గా ఉంది. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేసుకోవద్దు. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నామండి, వేసేసుకుందాము. సన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, అలానే పావు tea spoon red chilli flakes, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇక్కడ పచ్చిమిర్చి అనేది రెండు తీసుకున్నాం మనం. కొంచెం కారం మీడియంగా ఉందనమాట, అందుకని నేను రెండు తీసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి. ఒక రెండు చిటికెలు వంట సోడా వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసేసుకుని ఈలోగా కడాయిలో నూనె పెట్టుకుందామండి. నూనె వేడెక్కుతూ ఉంటుంది. పిండిని మనం చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకుందాము. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నూనె వేడెక్కింది. చిన్న చిన్న punugulu వేసేసుకుందామండి. అప్పటికప్పుడు అనమాట, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా easy గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మంచి కరకరలాడుతా కారం కారంగా ఈవినింగ్ టైంలో తినాలనిపించినప్పుడు కానీ, లేదంటే ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు మార్నింగ్ Breakfast లో కానీ చాలా బాగుంటుందండి. చేసుకోవటం కూడా చాలా సులువు. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, ఏదైనా కానీ బాగుంటుంది. కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ, ఏమీ లేకపోయినా కారపొడితో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్చిన కారం, కొబ్బరి కారం, సాంబార్ కారం దేంతో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకొకసారి కూడా వేసి చూద్దామండి. చాలా easy అనమాట. అయితే చిన్న చిన్న పునుగులుగానే వేసుకున్నప్పుడే బాగుంటుంది, లోపల దాకా చక్కగా ఫ్రై అయ్యే పచ్చిదనం లేకుండా. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుందామండి. చక్కగా మనకి లోపల దాకా పచ్చిదనం లేకుండా ఫ్రై అవుతుందన్నమాట. హైలో పెట్టుకున్నాం అనుకోండి, పైన వెంటనే కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇవి ఇలా చిట్టి పునుగులుగా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా ఫ్రై అయ్యి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట.
రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. సన్న రవ్వ అనుకోండి, బొంబాయి రవ్వ మీరు అలానే వేసేసుకోవచ్చండి, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్న బొంబాయి రవ్వ కొంచెం లావుగా ఉందన్నమాట, అందుకని దాన్ని నేను కొంచెం మెత్తగా పౌడర్ లాగా చేశాను. అంతేనండి, తీసేసుకుందాము. ఒక కప్పు బొంబాయి రవ్వకి పావు కప్పు బియ్యం పిండి, అరకప్పు పెరుగు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. ముప్పావు కప్పు నీళ్ళైతే పట్టినాయి అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా చిట్టి మునుగులు చూస్తుంటేనే నోరూరిపోతుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు అయితే కొబ్బరి కారంతో సర్వ్ చేసుకున్నాం అనమాట. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా, లోపల చూసారు కదా ఎంత చక్కగా గుల్ల గుల్లగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.